9వ తారీఖు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె జరుగుతుంది. ఈ దేశంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ, కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ హక్కులన్నీ కాలరాసి కేవలం బడా పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు, ధనవంతులైన ఫ్యాక్టరీ యజమానులకు అనుకూలంగా చట్టాలు మార్చి కార్మికులకు అన్యాయం చేస్తున్నారు. దాన్ని నిరసిస్తూ ఈరోజు ఇక్కడ కాజీపేట సెంటర్లో పోస్టర్ల ఆవిష్కరణ జరుగుతుంది AITC ఆధ్వర్యంలో. కావున ప్రజలు, కార్మిక వర్గం అంతా 9వ తారీఖు జరగబోయే సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.